Hi, welcome back to our channel. So ఏంటి సడన్గా పొలాలలో కనిపిస్తున్నామని అనుకుంటున్నారా? మేము చాలా రోజుల తర్వాత మా పొలం దగ్గరకు వచ్చినాం. రోజుల సంవత్సరాలు
ఒక టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయిందా? టూ ఇయర్స్ అయిపోయింది. మేము స్కూల్లో ఉన్నప్పుడైతే అప్పుడప్పుడు సండేస్ అట్లా మామిడికాయల కోసము, రేగు పండ్ల కోసము దానికో దీనికో వచ్చేవాళ్ళం. కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఇంకా తగ్గిపోయింది. ఎప్పుడన్నా హాలిడేస్లో పర్టికులర్గా వెళ్ళి పొలం దగ్గర చూడాలి అనుకుంటే మాత్రమే వచ్చేది. సో పెళ్ళైన తర్వాత ఇంకా మొత్తం తగ్గిపోయింది. ఇంకా నిన్న వర్షం పడి ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉందన్నమాట.
ఇవేంటివి?
అందుకే ఇవా ఇవేంటి తెలీదు నీకు? వేపకాయలు. వేప చెట్టు కింద ఉన్నాం మనం. వేపకాయలు
మమ్మీకి ఇష్టము.
వేపకాయలారా? ఎందుకురా నేను తినాలా వేపకాయలు?
కూతురు ఉంటాయి కదా.
ఏమో తెలియదు. కోతుల కోతులు తిన్న చేదుగా ఉంటాయి కదా.
నీకు ఇష్టం కదా?
ఏంట్రా ఏ పండు దొరికినా నాకు ఇష్టమేనా? నువ్వే
ఈ రౌండ్ నీకు ఇష్టం కదా?
ఇవి ఇవి రౌండ్ నేను ఎప్పుడు తినలే.
మార్కెట్లో అమ్ముతారు అవి.
ఇవా? అది రేగుపళ్ళు నాన్న, ఇవి కాదు. రేగుపళ్ళు అనుకుంటున్నాడు వాడు. రేగుపళ్ళు నాకు ఇష్టం, వేపకాయలు కాదు. సో నిన్న వర్షం పడింది, ఈరోజు వెదర్ చల్లగా ఉంది.
అమ్మకి అమ్మకి రాలా?
మాకు మాకు ఇంట్లో బోర్ కొడుతుంది, వెళ్దాం వెళ్దాం అన్నారు వీళ్ళు. అందుకే ఇంక అందరం పొలం దగ్గరకు వచ్చినాం. పొలం దగ్గరకు వచ్చినా ఈడ చేసేది ఏం లేదు. కొద్దిసేపు ఇంకో ఈ పొలాల మధ్యలో తిరిగినాం, అయిపోయింది అంతే. ఇంకా ఈడ అప్పుడే స్టార్ట్ చేసిండు ఇంటికి వెళ్దామని చెప్పి.
ఒక ఒక దిగుతా.
అందులోకి దిగుతామా? అయ్యో అక్కడ ఇక్కడ కనిపిస్తుంది, ఒక్క నిమిషం. అక్కడ ఇంకో బురద పొలం ఉంది కదా, మట్టి, అది నారు వేయడానికి రెడీ చేస్తున్నారనమాట. దాంట్లో ఆ పొలంలో వీడు ఆ బురదలో దిగి ఆడుకుంటాడంట ఇప్పుడు.
నేను చూపిస్తా.
మరి ఎందుకు దిగుతా అంటున్నావు? వద్దొద్దు, దిగొద్దు దాంట్లో. ఏ చూడు వర్షం పడింది, ఏమన్నా పాములు అట్లా ఉంటాయి మళ్ళా. మాది మా దగ్గర కాలువలు అవి ఇవి పెద్దగా ఉండవు కాబట్టి సో అన్నీ ఇట్లా చిలకలే ఉంటాయి. చిలకలు అంటే తెలుసా ఏమంటారు అంటే, వరి పండే పొలాల కంటే మిగతా పొలాల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. డ్రైగా అంటే పత్తి, మిర్చి, కందులు, శనగలు, పల్లీలు అలాంటివి ఎక్కువ పండుతాయి. వరి కొంచెం తక్కువ పండుతుంది, బట్ అది సగం ఇది సగం లాగా మొత్తం మొత్తం పొలాలే ఉండవు.
ఇటు చూడు, ఇటు చూడు,
అక్కడ ఆ పొలంలో ఆ పొలంలో కష్టపడుతున్నది మా డాడీ.
ఇక్కడ అక్కడ
మా డాడీని చూపిస్తా.
కనిపించట్లేదు. ఇగో కొంచెం పైకి.
కనిపిస్తున్నాడా?
ఇగో
మా డాడీని చూపిస్తే ఇప్పుడు మా డాడీ ఎంత పని చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయనకి ఎన్ని ఇయర్స్ ఉన్నాయి, ఎంత పని చేస్తున్నాడో నేను చూపిస్తా. వీళ్ళేమో కొంచెం సేపు తిరగగానే చెమటలు వస్తున్నాయి, వేడి ఉంది, వెళ్ళిపోదాం అంటున్నాడు వాడు అప్పుడే.
నేను కూడా
అంటే అఫ్ కోర్స్ నేను కూడా అనుకో, అంత పని మనం చేయలేం మన పెద్దవాళ్ళు చేసినంత. సో మా డాడీని చూపిస్తారండి. ఏంటమ్మా
నేను పోతా.
ఎక్కడికి రా పోదాం దా.
నేను కూడా దిగుతాను.
తాత కోప్పడతాడు రానీయుడు. ఈమె ప్యాంటు ఫోల్డ్ చేస్తుంది అప్పుడే దిగుతా అని చెప్పి. సో తాత దగ్గరికి వెళ్తున్నా నేను, రా. ఏ చూసుకో పొలంలో అవన్నీ తీయొద్దు, ఏమైనా ఉంటాయమ్మా పాములు తేళ్ళు.
నాకు భయము.
సరే నేను వెళ్తున్నారా,
అమ్మ రావే నువ్వే
నువ్వు రా. ఇక్కడ భయం అవుతుంది, మళ్ళీ పొలంలో ఎట్లా దిగుతావు?
రా.
నేను వస్తున్నా నేను వస్తున్నా. గిలిగింతలు ఎడుతుందా గడ్డి? సరేదా. ఈడేమో చేస్తున్నాడు తాత.
హలో తాత, దా దిగుదా అన్న.
ఏం చేస్తున్నావు?
దిగుతా దిగుతా.
ఏ వద్దొద్దు, అంత బురద అంటుకుంటుంది, వద్దు.
నేను కడుక్కుతాడా?
ఇగో వీళ్ళు దిగుతా అంటుర్రు డాడీ.
దిగుతా బయటకు వెళ్ళదు.
దిగితే బయటికి వెళ్ళారంట. రిషి రిషి వద్దు రిషి.
నేను దిగుతా.
అరే బయటికి వెళ్ళాలి, ఆకంటే బుర్ర అంటుంది.
పైకి అనుకున్నావా
ఎంత పైకి అనుకున్నా ఆడికి వస్తుంది.
తాత? ఏం చెట్లు
ఇదేంటి? ఇవి వేప కొమ్మలు గుర్తు కోసము పెట్టినట్టున్నారు.
ఎందుకు
మొలకాలు కాలంలో
దీంట్లో మొలకలు వేస్తారు ఇప్పుడు.
అంటే దీంట్లో మరి దాంట్లో అంటే ఇది సపరేట్ చేస్తురా
అంటే ఒక సైడ్ వేస్తారమ్మా మొలకలు, అంతవరకే అంతవరకే వాటర్ పెడతారనమాట.
అంటే దాన్ని దీన్ని సపరేట్ చేస్తురా?
అదంతా అయిన తర్వాత మళ్ళీ నాట్లు వేస్తారు. కొంచెమే పెడుతున్నాడు ఎందుకో మరి తాత.
సాఫ్ట్గా ఉంది.
బురద సాఫ్ట్గా ఉందా?
నేను
ఇగో ఈయన రెడీ అవుతున్నాడు దిగడానికి.
అమ్మకు పై పైకి ఎక్కేవా? పైకి ఎక్కి
వీళ్ళు దిగుతా అంటున్నారు, దిగమన్నా?
ఏమన్నా
సరే చెప్పులు ద.
మళ్ళీ కడగొద్దు,
ఆ మోటార్ వస్తుంది ఆడ,
అది పోవాలి.
మోటార్ దగ్గరికి వెళ్తారులే. దిగు, చెప్పులది చెప్పులది.
పైకి ఫుల్ ఫోల్డింగ్ తీసిన
ఓకే డన్. ఆ దాంట్లో బురదలు పడితే మాత్రం నాకు తెలీదు. ఇంకా మళ్ళీ డ్రెస్సులు టవల్స్ అలాంటివి ఏం అడగొద్దు.
తాత దగ్గర టవల్ ఉంది.
పట్టుకో వాని. ఏమైంది మరి? ఏమనుకున్నావు?
అటు నుంచి నేను లాస్ట్ దిగుతా.
నన్ను పడేసారు అందరు పుట్ల.
అమ్మ మస్తు లోతు.
నేను కూడా దిగుతుంటే చిన్న ఉన్నప్పుడు.
ఇడగొద్దు ఇడగొద్దు, ఆడ ముందు పోదాం పో. ఇలా మస్తు లోతుంది.
ఎన్ని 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 రోజులైంది. వెయిట్ వాడు పడతాడు, నేను వస్తానా ఇక్కడ.
నేను తీసుకో.
మంచి పట్టుకోకన్నమ్మా, నేను దించుతాను రా. రిషి ఎట్లా అనిపిస్తుంది నీకు బురదల?
సూపర్ ఉంది, హాయిగా
మంచిగా ఉంది కదా, హ్యాపీగా, మంచి చల్లగా గాలి వస్తుంది, హాయిగా ఉంది.
ఇప్పుడు ఈ ఫోన్ వాటర్లో పడితే ఇంకా హాయిగా ఉంటుంది. మళ్ళీ లోతు ఉంటుంది, ముందుకెళ్ళు వెళ్ళు.
అమ్మ నేను అక్కడ అమ్మ అమ్మ నేను అక్కడికి పోతా.
ఎక్కడ పోతావు?
అక్కడ
ఇక్కడ దిగు, పర్లేదు.
నాకు భయం.
అది చూడు తాత ఎట్లా దిగినాడు మరి.
ఎట్లా వస్తున్నా బయటికి?
దిగాలి.
అమ్మ నేను అటువైపు నాకు అక్కనే బాగుంది.
అటు వెళ్ళు, అటు వెళ్ళొద్దు, ఇక్కడే బాగుంది. దిగరా, అక్కడ లేదు అది మట్టి, అది పెడుతున్నారు.
నాకు అక్కనే బాగుంది.
ఇగో మీ అక్క కూడా దిగింది, బురద అంతా పూసుకుంటుంది.
నేను కూడా పెడతా వరం.
ఎప్పుడైనా దిగినావా రిషి? ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం అమ్మ దిగాను నేను.
ఆహా, ఒక్కసారి దిగినట్టున్నా.
అదే నేను దిగనా? అంటే కార్కి లోపలికి రాలే.
దిగు దిగు, ఒక్కసారి దిగిందంట అక్క, నీ ఫస్ట్ టైం, నువ్వు దిగు.
దిగం భయం.
భయమా? ఏం కాదులే.
నేను పట్టుకుంటున్నా.
రిషి ఇప్పుడు తాతకి ఎన్ని ఇయర్స్ అడుగు?
తాత నీకు ఎన్ని ఇయర్స్? ఎన్ని సంవత్సరాలు?
ఏమో.
ఏమో అంట.
ఎయిటీ ఫైవ్ కదా, ఎనభై ఐదు కదా, ఎనభై నాలుగు ఎనభై ఐదు సంథింగ్. మొత్తానికైతే ఎయిటీ ప్లస్, ఎనభై ప్లస్ ఉన్నాడు మా డాడీ. మంచిగా పొలంలో దిగి పనిచేస్తున్నాడు. వీళ్ళేమో ముందుకు వెనకకు ఊగుతున్నారు, పది సంవత్సరాలు లేరు కానీ.
చాలుతుంది.
చూడు తాత ఎంత స్ట్రాంగ్ ఉన్నాడో. నువ్వు దిగుతారా?
నేను ఆడి వరకు వెళ్ళొస్తా.
పో, ఏం కాదు, కింద ఆడినా ఏం కాదు. అయిపోయి అయిపోయి. ఈరోజు ఏం చేస్తున్నావు డాడీ? ఏం చేస్తున్నావు?
ఇది ఎడ్డ పైకి
మొలక అలకాలి,
మొలకలకాలి.
అంటే
మొలక ఇప్పుక రావాలి, దీంట్లో అలకాలి, పీలు పెట్టాలి,
పీల్పంటే
బుర్ర మట్టి కట్ట కట్టాలి. అట్లా నీళ్ళు మొలక మీదకి పోవద్దు.
ఎందుకు కట్టగడుతున్నావు?
దా
ఆహా,
మొలక మీదకి నీళ్ళు పోతే మొలక మునిగిపోతుంది, మునిగిపోతే రాదు,
మునిగిపోతే మళ్ళీ ఓకే ఖరాబ్ అవుతుంది.
ఏ కదమ్మా సాఫ్ట్గా ఉంది. ఇంకో నాకు జస్ట్ ఇక్కడికి వస్తుంది చూడు, నీకు ఇక్కడికి
ఖరాబ్ అవుతుంది.
అది సంగతి.
వస్తుంది అంతే.
తాత చెప్పేది ఇను కొంచెం ప్రాసెస్.
నేను ఇల్లే ఏమి ఇల్లే.
మరి అది ఎందుకు కడుతున్నావు ఏందని అడిగినావా?
ఎందుకు ఎంత లోతుంటుంది?
ఎందుకు
కొంచెమే లోతుంటుంది.
మొలక మీదకి నీళ్ళు పోవద్దు,
నా భయం.
అంటే మొలకేడేస్తారా అన్న?
దాంట్లో
ఇప్పుడు ఇక్కడ వేస్తాడు, మీరు చూడండి. మీరు చూస్తారని తీసుకొచ్చిన నేను ఈరోజు మొలక వేస్తందుకు కావాలని తాతని ఏ టైంకి వేస్తావని అడిగి మిమ్మల్ని తీసుకొచ్చింది అందుకే.
వేస్తాను.
ఏ దిగిండు,
ఏయ్ పడుతుంది,
నన్ను పడేస్తుండేడు.
బొరం జారుతుంది. ఇటు ఇటు బుర్ర ఎట్ట పట్టుకోను.
ఏమ ఏమైంది?
ఇప్పుడు
పురుగు వచ్చిందా? భయం అవుతుందా నీకు? ఆ పురుగు వచ్చిందని భయం అవుతుందంట.
దిగానా? దిగవచ్చా అమ్మ?
కొంచెం ఇట్లా రా రిషి, ముందడికి నడు, నన్ను పట్టుకోవద్దు, నాకు ఇక్కడ స్లిప్ అవుతుంది.
దిగవచ్చా?
ఏమై పడేరు ఇద్దరు. మరి ఎందుకు వెళ్ళినావు? మరి ఎందుకు వెళ్ళినావు చెప్పు. అయ్యి ఏమైంది?
ఇరుకుంది.
ఇరుక్కు కాదు, మీరిద్దరు మీరిద్దరు లాగి నన్ను పడేసేటట్టున్నారు.
ఏ మంచిగా ఉంది.
ఇప్పుడు బాగుందా? సెట్ అయిందా?
అమ్మ దిగు కదా నీకు ఎట్లయినా బూద అంటుకుంది.
నాకు అంటుకుంది కానీ నేను దిగనమ్మా, పడిపోతాను భయం.
ఎందుకు ఏం పడిపోవే?
ఆహా పడిపోతా.
నేను మస్తు స్ట్రెంత్ కావాలి నడవడానికి.
మరేమనుకుంటున్నావు, అది లోపల బురదలో ఇరుక్కుంటుంది కదా లెగ్గు, అది మళ్ళీ బయట తీయాలంటే స్ట్రెంత్ కావాలి.
అమ్మ అక్కడ కాడుకుంటా.
కడుక్కుందాం, మోటార్ దగ్గరికి వెళ్దామా? సరిపదా.
వెళ్దాం రా.
చూడు ఇది చూడు,
వెళ్దాం.
ఇది చూడు బురద అంతా అంటుకుంది.
వీడియో వెళ్దాం.
వీడియో తీయొద్దా? సరే. ఏమైంది?
భయపడుతుంది.
మునిగిపోతావని భయం వేస్తుందా? ఏం మునగవులే, పడిపోతా రిషి, వాడి దగ్గరకు వచ్చి పట్టుకో. ఇరుక్కుపోయిందా? ఏ వాడు పడతాడే.
నేను కూడా ఎలా తట్టుకుని ఇంట్లో పెడితే మొత్తం లోపల పోయినా.
డ్రెస్ అంతా ప్యాడ్ చేసుకురుగా బురద అంటుకొని.
ఇగో
కేర్ అక్కని పట్టుకోమ్మా. రా అక్క, ఇక్కడ రండి, మోటార్ దగ్గర రండి, వాష్ చేసుకుంది. లేకపోతే
వద్దు, ఇంకొంచెం ఉంటా.
ఉంటారా? అదేం ఆనందం వస్తుందా మీకు? ఇంకా లోపలికి వెళ్ళకు కన్నమ్మ, లోపలికి వెళ్ళకు, మళ్ళీ నీకు నడవడానికి రాదు. ఇక్కడ రండి, మోటార్ దగ్గర రండి.
కూల్ ఉన్నాయి కదా, తక్కువ వస్తుంది మోటార్. పొలమే. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? ఏ రిషి, మీరు గణపతి చేసుకుంటారు కదా క్లే, ఇదే అంటే ఇంత వాటర్ వాటర్ ఉండొద్దు, కొంచెం గట్టిగా ఉంటే దీంతో మంచిగా వస్తుంది గణపతి. గణపతి అంటే ఏదైనా చేసుకోవచ్చులే కానీ చాలా రండి. ఇంకా ఎందుకు తీసినావు అవన్నీ? ఫస్ట్ టైం పొలాల్లో దిగినారు, పిచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. రమ్మంటే అసలు బయటికి వస్తలేరు వీళ్ళు. ఇంకా అట్లనే లాస్ట్కి మోటార్ కింద స్నానం చేసి వచ్చేయండి. అవునా? డ్రెస్ తేలే మరి. పిచ్చి పిచ్చి హ్యాపీ ఉంది. సమ్మర్ కదా, మంచిగా వాటర్లో తిరుగుతుంటే చల్ల చల్ల ఉంది. పడతారు పడతారు అయిపోయి. ఇంకో వచ్చి వచ్చి కడుక్కోండి రండి.
మొత్తం తిరిగి తిరిగి వచ్చేసినాం, అయిపోయింది. సాయంత్రం అయింది, ఫైవ్ థర్టీ అయిందా? సన్సెట్ అవుతుంది. అది
మమ్మీ నీకు రోజంతా పొలాలలో తిరుగుతుంటే ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తలే. మనం చిన్నప్పటి నుంచి పల్లెటూరులోనే కదా పుట్టి పెరిగింది. కాకపోతే అప్పుడప్పుడు వచ్చినాము, అంత పెద్దగా ఏం రాలేదు. కానీ పల్లెటూర్లు పొలాలు మనకు
నా పెట్ నా పెట్రోల్ డీజిల్ అయితే మొత్తం అయిపోయింది.
పెట్రోల్ డీజిల్ అయిపోయిందంట, టైర్డ్ అయిపోయిందంట. మేమైతే ఇంకా బాగానే తిరిగినాం ఈరోజు. చాలా రోజుల తర్వాత పొలాలలో ఎంతసేపు తిరగడం. లంచ్ చేసి వచ్చినాం మనం టూ థర్టీకి అట్లా వచ్చినామా, టూకి వచ్చినామా, త్రీ ఇప్పుడు ఫైవ్ అయింది, సన్సెట్ అవుతుంది.
వన్కి వచ్చినాం.
ఇంకా ఇప్పుడే పొలాలలో బురద అంతా కొంచెం వాష్ చేసుకున్నారు. ఇంకా వెళ్ళాలన్నమాట ఇంటికి, ఇప్పుడు వెళ్ళాలి ఇంకా.
ఫోర్ అవర్స్ అయింది మనం వచ్చి మనం వచ్చి ఫోర్ అవర్స్ అయింది.
అది సంగతి. వెళ్తున్నాం కానీ ఇంకేం చెట్ల దగ్గర అక్కడెక్కడ ఏం పోలే, జస్ట్ అట్లా తిరిగినాం అంతే.
వీడియోడు మధ్యలో వస్తుంది.